ఏపీ సెక్రటేరియట్ లో రికార్డులు తారుమారుపై అధికారులు అలర్ట్ అయ్యారు పలు కీలక విభాగాల్లోని రికార్డులను జాగ్రత్తగా భద్రపరచాలని ఆదేశాలు జారీ చేశారు రాజ్ భవన్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు అన్ని శాఖల కార్యదర్శులు హెచ్ఓడీలకు సర్క్యులర్ జారీ చేసింది జీఏడి సీఎస్ కార్యాలయం సహా వివిధ శాఖల కార్యదర్శులకు ఫైళ్ల డేటాను సేఫ్టీగా ఉంచాలన్న ఆదేశాలు గవర్నర్ ఆదేశాల మేరకు సర్క్యులర్ జారీ చేస్తున్నట్టుగా జీఏడీ అధికారులు వెల్లడించారు భూముల కేటాయింపులు కాంట్రాక్టర్లకు నిధులు విడుదల ఉన్నతాధికారుల బదిలీలు వంటి ఫైళ్లను ప్రాసెస్ చేయొద్దని స్పష్టం చేసింది ఫైళ్లతో పాటు ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్న రికార్డులను భద్రపరిచేలా తక్షణ చర్యలు తీసుకోవాలని కీలక ఆదేశాలు ఏపీ సెక్రటేరియట్ లో రికార్డులు తారుమారుపై అధికారులు అలర్ట్ అయ్యారు పలు కీలక విభాగాల్లో రికార్డులను జాగ్రత్త పరచాలని జీఏడి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి తెలుసుకుందాం చంద్రశేఖర్ రాజ్ భవన్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే అలర్ట్ అయ్యారా అధికారులు దేవి ఇదే విషయాన్ని జిఏడి తన సర్కులలో కూడా పేర్కొన్న పరిస్థితి ఉంది సో ప్రధానంగా చూస్తా ఉంటే రాజ్ కి మనకు అందుతున్న సమాచారం మేరకు ఒక రెండు రోజుల క్రితం రాజ్ కి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఫిర్యాదు వెళ్ళింది ప్రధానంగా సెక్రటేరియట్ లోని వివిధ విభాగ వివిధ విభాగాల్లో డేటా చోర్యం జరుగుతోంది కొన్ని ఫైళ్లను కూడా మాయం చేసే వ్యవహారం జరుగుతోందన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తూ గవర్నర్ కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సో మరొక వైపు కొత్త ప్రభుత్వం కూడా ఏర్పాటు కాబోతున్న ఈ తరుణంలో ఈ తరహా జరుగుతున్న ఈ పరిణామాలు కొంత ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయనే ఫిర్యాదు గవర్నర్ కి అందినట్టుగా తెలుస్తుంది సో ఆ మేరకు గవర్నర్ కూడా జీఏడికి ఆదేశాలు జారీ చేశారు అలాగే సిఎస్కి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు అన్ని శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారిని అలర్ట్ చేయాలి డేటాని ఎక్కడ మాయం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అట్ ద సేమ్ టైం ఫైళ్లను కూడా ఫిజికల్ ఫైళ్లతో పాటుగా వివిధ రూపాల్లో ఉన్న డాక్యుమెంట్లను కూడా భద్రపరిచే విధంగా అన్ని రకాల చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇదే విషయాన్ని పేర్కొంటూ అన్ని శాఖలకు సంబంధించిన లకు అలాగే సెక్రటరీలకు జీఏడీ ఆదేశాలు జారీ చేస్తూ ఒకసారి విడుదల చేసింది ఆ సర్క్యులర్ లో గవర్నర్ సూచనల మేరకు గవర్నర్ ఆదేశాల మేరకు ఈ సర్కులర్ జారీ చేస్తున్నాము జాగ్రత్తలు తీసుకోవాల్సింది కూడా ఒక రకమైన హెచ్చరిక లాంటిది జిఏడీ తన సర్కులర్ లో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది దీంతో పాటు సిఎస్ కార్యాలయంతో సహా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చాలా స్పష్టంగా తన సర్కులర్ లో జీఏడి పేర్కొనడం గమనార్హం గమనార్హమైన అంశంగా కనిపిస్తోంది